సదాశివపేట పట్టణంలోని శ్రీవాసవి కన్యకాపరమేశ్వరి ఆలయంలో దిడిగి నాగేష్ ఫ్యామిలీ నిర్వహించిన సుహాసిని పూజ్య కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే చింత ప్రభాకర్ పాల్గొన్నారు. ముందుగా ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ఆశీర్వదించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ పూజల పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నానని, ఆర్యవైశ్యులు ఎక్కడైనా సేవా కార్యక్రమంలో ముందుంటారని, మంచి అలవాట్లు ఆరోగ్యాన్ని అనపర్చుకోవాలని అన్నారు. ఆర్యవైశ్యులు ఆర్యవైశ్యులకు చదువుకునే వారికి ఆర్థిక సహాయం అందించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, ఆర్యవైశ్య సంఘం మహిళలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భక్తులందరూ గమనించాలి. ప్రతి ఒక్కరి ప్రసాదం ఏర్పాట్లు మహిళలు కూర్చోండి. దయచేసి అందరూ కూర్చోండి.
భక్తులందరూ గమనించాలి. ప్రతి ఒక్కరి ప్రసాదం ఏర్పాట్లు మహిళలు కూర్చోండి. దయచేసి అందరూ కూర్చోండి.
విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. కలం పాడగ కలం పాడగ దేవవీనియ మ్రోగగా, కలం పాడగ కలం పాడగ దేవవీ స్నేహదీపం వెలుగగా, సహకార బంధం నిలువగా, ప్రగతి పుష్పం విరియగా, భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము, భక్తి పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో, విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందు. తారక విశ్వకుటుంబే భారతి వ్రతముల ఆరంభ ఘటశోభా తోరణ మకర స్తంభ హారతి తుజయంబే జగదంబే తారక విశ్వ కుటుంబే హారతి తుజయంబే దుసరే ములమాయా తుజయాయ మస్తక వందిన పాయ హారతి తుజయంబే జగదంబే బహుజా కోవాలిన.
సార్ సరే కదా సార్.
సార్ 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 సరే కదా.
పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ సుహాసిని పూజలో మీతో పాటు అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఆర్యవైశ్యులు ఎక్కడున్నా కూడా కలిసిమెలిసే ఉంటారు. మా సిద్దిపేటలో కూడా ఆర్యవైశ్యుల జనాభా చాలా పెద్దది. బహుశా మీకు కూడా సంబంధాలు బంధుత్వాలు ఉండే ఉంటాయి. చాలా పెద్ద జనాభా, అందరితో కలిసి ఉంటారు, పది మందికి సహాయం చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలైనా, ధార్మిక కార్యక్రమాలైనా, అన్నదాన కార్యక్రమాలు దేంట్లోనైనా ముందుండి ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఆర్యవైశ్యులే. మా సిద్దిపేటలో అమర్నాథ్ అన్నదాన సేవా సమితి కానీ, కేదార్నాథ్ అన్నదాన సేవా సమితి కానీ, హనుమాన్ దీక్షలో చేసేవారికి భిక్షా కార్యక్రమం కానీ, అదేవిధంగా అయ్యప్ప స్వాముల భిక్షా కార్యక్రమం కానీ, ఇట్లా ఏ కార్యక్రమం చేసినా కూడా సహాయ సహకారాలు అందించడమే కాదు, ముందుండి దాన్ని నడిపించడంలో ఎప్పుడు కూడా అగ్రభాగాన్ని ఉంటారు.
మా చింతా ప్రభాకర్ గారు కూడా ఎప్పుడూ మీ గురించి చాలా గొప్పగా చెప్తుంటాడు నాకు. మా సదాశివపేట ఆర్యవైశ్యులు నాకెప్పుడూ వారి ప్రేమ, వారి ఆదరాభిమానాలు, వారి ఆశీస్సులు నాకు మెండుగా ఉంటాయని అనేక సందర్భాల్లో మీ గురించి చాలా గొప్పగా నాకు చెప్తూ ఉంటాడు మా చింతా ప్రభాకర్ గారు. వారు కూడా అన్నారు, అన్న ప్రతి నెల మూడవ ఆదివారం నాడు సుహాసిని పూజ ఉంటుంది, మీరు కూడా తప్పకుండా ఒక్కసారి మా సదాశివపేటలో పాల్గొనాలని చెప్పారు. మొన్న మన సంఘ పెద్దలందరూ కూడా హైదరాబాద్లో మా ఇంటికి వచ్చి వీళ్ళందరూ కూడా అన్న ఈ ఆదివారం రావాలన్నారు. వాస్తవానికి వాళ్ళ చాలా పెళ్ళిళ్ళు ఉన్నా కూడా నేను రెండు మూడు అటెండ్ అయ్యి రెండు మూడు వదిలిపెట్టుకొని ఇక్కడికి వచ్చిన. సో మీ అందరినీ కలిసే అదృష్టం దొరికింది. వైశ్యుల్లో కూడా ఎవరైనా పేదలు ఉంటే చదువుకు కావచ్చు, పెళ్ళిళ్ళకు తలా ఒక చెయ్యి వేయండి, వాళ్ళని కూడా నిలబెట్టే ప్రయత్నం చేయండి. ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. ఈ మధ్యకాలంలో మనం తినే తిండి తొందరగా షుగర్ వస్తున్నది, బీపీ వస్తున్నది. ఇక షుగర్ వస్తే ఇక రోజు పంచాయతీ, దాన్ని రోజు చూసుకునుడు లేని లేని ఎన్ని ఉంటాయి. అందువల్ల ఈ షుగర్లు బీపీలు రాకుండా ఉండాలంటే మితమైన ఆహారం, అమితమైన ఆరోగ్యం, ప్రతిరోజు వ్యాయామం తప్పనిసరి చేయాలి. వాకింగ్ చేస్తారా, ఇంట్లోనే ఏ టీవీ ఛానల్ పెట్టుకున్నా యోగా చూపిస్తుంటది, పొద్దున్నే ధ్యానం చూపిస్తుంటది. కొద్దిపాటి యోగా, కొద్దిపాటి ధ్యానం, కొద్దిపాటి వ్యాయామం, మితమైన ఆహారం, అమితమైన ఆరోగ్యం. ఇది రోగం వచ్చినాక ఎంత బాధపడ్డా ఉపయోగం లేదు. రోగం రాకుండా ఉండే విధంగా ప్రయత్నం చేద్దాం. ఏమైంది, మనము పాలిష్డ్ అన్నం తింటున్నాం. వెనకటనేమో ఆ ఏమంటారు పొట్టు మన కాదు, ఆ బియ్యము దంపుడు బియ్యం ఉన్నప్పుడు మంచిగా ఉండే. ఈ తెల్లటి అన్నం వచ్చినాక అందులో షుగర్ ఎక్కువ ఉంటుంది. అందులో మనకు ఇంకా మనం ఏం చేస్తాం, ఈ కుక్కర్లు వచ్చినాయి. ఇప్పుడు కుక్కర్లు వచ్చినాక ఏమైపోయిందంటే అందులో గంజి అందులోనే ఉంటుంది, గంజి వడుపుడు లేదు కదా. ఆ గంజిలో చక్కెర బుక్కిన దానికంటే ఎక్కువ షుగర్ ఉంటుంది. పాత రోజుల్లోనేమో అదేంది మంచిగా దానికి ఉంటుండే చెప్పిలా ఏమో అందరూ, ఆ మంచిగా వంచి దాన్ని తీసి చక్కగా తింటున్నాం. దాంట్లోనేమో మనకు ఏ ఇబ్బంది ఉండకపో. ఈ కుక్కర్లు వచ్చినాక ఏమైంది, బియ్యంలో నుంచి ఆ రైస్ ఎలక్ట్రిక్ కుక్కర్లు, ఈ కుక్కర్లు, ఆ కుక్కర్లు వచ్చినాక ఆ షుగర్ కాంటెంట్ మనలో ఎక్కువ పెరుగుతూ ఉంది. చాలా అది ఒక డిఫికల్ట్ వ్యాధి షుగర్ అనేది.